Hello friends, ప్రకృతి అంటే పరవశించిన మనసుంటుందా? అందుకే ఆ ప్రకృతి మాత ఒడిలో సేద తీరే అవకాశం ఎప్పుడొచ్చినా నేను నా కుటుంబం రెక్కలు కట్టుకుని ఎగిరిపోవాలని చూస్తాం. ఈరోజు మా ప్రయాణం మా సొంత ఫామ్ల్యాండ్కి. ఈ సువిశాల వంద ఎకరాల ఫామ్ల్యాండ్ మొత్తం ఓ రకంగా నాదే, ఓ రకంగా కాదు. సింపుల్గా చెప్పాలంటే మనం ఉండే ఇరవై అంతస్తుల గేటెడ్ కమ్యూనిటీలో అక్కడుండే park, walking track, gym, club house అన్నీ మనవే. కానీ అందులో ఒక ఫ్లాట్కి మాత్రమే మనం యజమానులం. అలానే ఈ వంద ఎకరాల్లో ఓ చిన్న యూనిట్కి మాత్రమే నేను యజమాని. కానీ ఈ పెద్ద ఫామ్ల్యాండ్ని నేను నా కుటుంబం హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఎలానో చూద్దాం రండి. ఈ సువిశాల organic agriculture farmland పేరు అక్షయ సిఎస్ఏ. సిఎస్ఏ అంటే కమ్యూనిటీ సపోర్టెడ్ అగ్రికల్చర్. ప్రకృతి ప్రేమికులు, సేంద్రీయ వ్యవసాయాన్ని ఇష్టపడేవారు, తమకంటూ సిటీకి దగ్గరలో ఓ మంచి ఫామ్ల్యాండ్ ఉండాలని అనుకునే లైక్ మైండెడ్ పీపుల్ అందరూ కలుసుకుని ఏర్పాటు చేసుకున్నదే ఈ Akshaya community supported agriculture farm. ఈరోజు మా స్టే ఈ ఫామ్లోనే. మన సొంత పొలంలో మట్టిని తాకితే అమ్మ మన నుదుటి మీద చేయి వేసి నిమిరినట్టుంటుంది కదూ. ఇక్కడ గో ఆధారిత సేంద్రీయ వ్యవసాయం కోసం ఏర్పాటు చేయబడ్డ గోశాల ఇది. గోధూళి, గోపంజకం, గోమయం, చివరికి గో విడిచే గాలి కూడా మనిషికి ఆరోగ్యదాయకమే. మన పిల్లల్ని ఆ డిజిటల్ ప్రపంచానికి దూరంగా తీసుకొచ్చి ఈ మట్టి వాసన, ప్రకృతి సేద్యం, పాడి పశువుల పెంపకం లాంటి వాటిని పరిచయం చేస్తే వాళ్ళకే కాదు మనకీ ఒత్తిడి తగ్గి జీవితం ప్రశాంతంగా సాగుతుంది. ఏమంటారు?
ఈ ఫామ్లో అనేక రకాల పండ్ల మొక్కలు, కూరగాయలు, ఆకుకూరలు పూర్తి సేంద్రీయ పద్ధతిలో పండిస్తారు. ఇక్కడ స్టే చేయడానికి రెండు మూడు కుటీరాలు, ఓ చక్కటి వంటగది ఉన్నాయి. ఈరోజు నా భార్య ఇక్కడే పండిన కూరగాయలతో కమ్మనైన భోజనం వండబోతుంది. ఈ farmland మొత్తం వ్యవసాయ శాస్త్రవేత్తల పర్యవేక్షణలో అనేక మంది నిపుణుల సాయంతో పూర్తి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే గోశాల, వర్మీ కంపోస్ట్, డ్రిప్ ఇరిగేషన్ యంత్రాలు, వాటర్ హార్వెస్టింగ్ కోసం చెరువులు, ఇంకుడు గుంతలు, ఇలా పూర్తి స్థాయి అవగాహనతో వ్యవసాయం చేయబడుతుంది. భూమికి ఒక లక్షణం ఉంది. మనం దాన్ని నమ్మి ఒక విత్తనం నాటితే అలాంటి ఫలాల్ని వేల రెట్లు మనకు తిరిగిస్తుంది. ఈరోజు నేను అదే చేస్తున్నా. భూమిలో నాటే విత్తనం, భూమిపై పెట్టే పెట్టుబడి రెండూ వృధా కావు అనే నమ్మకంతో.